రామంతాపూర్ ప్రధాన రహదారి పెద్ద చెరువు ఎదురుగా ఉన్న శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ఉన్న మూడు హుండీలు చోరీ. దాదాపుగా అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు హుండీలో నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి డబ్బులు లెక్కిస్తామన్నారు. మంగళవారం నుండి కట్టమైసమ్మ ఆలయ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తుండగా ఈ సంఘటన జరగడంతో కమిటీ సభ్యులు దిగ్భ్రాంతికి గురయ్యారు. రామంతాపూర్ ప్రధాన రహదారి పెద్ద చెరువు ఎదురుగా ఉన్న శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ఉన్న మూడు హుండీలు చోరీ. దాదాపుగా అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు హుండీలో నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి డబ్బులు లెక్కిస్తామన్నారు. మంగళవారం నుండి కట్టమైసమ్మ ఆలయ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తుండగా ఈ సంఘటన జరగడంతో కమిటీ సభ్యులు దిగ్భ్రాంతికి గురయ్యారు.